ఒక్కసారి ratha saptami స్పెషల్ ఒక్కసారి.
ratha saptami సూర్యారాధనలో భాగంగా ఈ రోజున పూర్తిగా ఉత్తరం వైపుకి వాలిపోతాడు సూర్యుడు, అన్ని డిగ్రీలు వచ్చేస్తాడనమాట.
కానీ చూడండి, ఎప్పుడు స్టూడియోలో ఉండే అక్కడ బయటకు వస్తే పక్షుల అరుపులు, కేకలు, బాబా కిలకిలా రావాలి, ఎంత బాగున్నాయో.
కిలకిలారావాలు వినపడుతుంది.
చక్కగా దీన్ని అలంకరించుకోవటం ఈ రథాన్ని.
ఇంకా పువ్వులు, నువ్వు ఇంకా పువ్వులు పెట్టి పువ్వులతోటి ఏం చేసినా చెయ్యొచ్చు. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి శ్రీకాంతాయ కళ్యాణ్యధేను చేర్చినాం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
SumanTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు నేను రమ్మగారు ratha saptami స్పెషల్ పాయసన్నం మీ అందరికీ చేసి చూపిస్తున్నామండి. ఎప్పుడు మనం వీడియోల రూపంలో రథసప్తమికి ఎలా ఉండాలి, ఏం చేయాలి, పూజా విధానం ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా పాయాసన్నం అది డైరెక్ట్గా చేసి చూపిస్తున్నా. నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.
మొత్తం రెడీ చేసినట్టున్నారు కుంపటితో సహా.
అంటే మామూలుగా దాలి పెడతాము, ఇలా మన బాల్కనీలో మాడల మీద బా దాలి పెడితే కింద వాళ్ళు గోల చేస్తారు.
<laughs> ఓకే
కుంపటి సేఫ్ అని కుంపట్లో పెట్టుకుంటాం. ఇదిగో మన కుంపటి సిద్ధంగా ఉంది.
ఓకే అండి.
ఈ కుంపట్లో ఏం చేద్దామంటే మంచి పర్ఫెక్ట్ ఆవు పిడకలు ఉన్నాయి మన దగ్గర, వీటిని పేర్చేద్దాం.
ఓకే.
మొదట
ఆహా.
కుంపటి వెలిగించుకుని చేయటం మామూలుగా నేను ఎప్పుడు చేసేదే.
పర్వ
నేనేం చేస్తున్నానంటే శాస్త్రానికి రెండు మూడు ఆవు పిడకలు పెట్టి కొంచెం ముందుకు కింద బొగ్గులు పోసేసుకుంటున్నాను. సరే, ఇవాళ మనం వీడియో కోసం చేస్తున్నాం కాబట్టి పూర్తి పిడకలు ఇంటి దగ్గర అట్లా చేస్తాం, ఊర్లో అట్లా చేసేవాళ్ళం.
ఓకే.
చిన్న చిన్న ముక్కలు చేస్తే మనకి ఏంటంటే చకచక ఇది అంటుకుంటుంది.
చైనా ratha saptami స్పెషలే ఇది కదా రమ్మగారు?
అవును, మీ కింద ఒక పెద్దది పెట్టి అది పెట్టు, చిన్న చిన్నవి పెట్టి మనకి అంటుకుంటాయి పక్కన.
చాలా
ఇంకొకటి రెండు చిన్న చిన్నవి ఈ గ్యాపులు పూర్తి చేస్తే కొంచెం కర్పూరం పెట్టి వెలిగించుకోవచ్చు. మామూలుగా ఇదివరకు దేవుడి ఇది కాకుండా పాయసం కాకుండా మనం ఇంకేదైనా చేయదలుచుకున్నాం అనుకో, ఏ పాలో కాచుకుంటాము, దానికి కింద నుంచి కొబ్బరి పీచు కానీ ఇక్కడ ఒక గ్యాప్ ఉంటుంది కుంపటికి, ఇదిగో ఇక్కడ కదా, కొబ్బరి పీచు అంటించి ఇక్కడ పెడితే నిదానంగా మంట పైకి వచ్చి అవన్నీ అంటుకుంటాయి అనమాట.
అవునవును అవును.
బొగ్గులు కానీ ఏమేస్తే పేపర్, న్యూస్ పేపర్లు కూడా పెట్టేసేయచ్చు. మనం ఇది దేవుడి వ్యవహారం చేయబోతున్నాం కాబట్టి కొంచెం కర్పూరాన్ని అటు ఇటు నాలుగు బిళ్ళలు సర్దేసి ఇక్కడ రెండు మూడు బిళ్ళలు వేసుకోవటం.
అవును.
తర్వాత ఏం చేయాలంటే ఉండి ఇంక చాలు, ఇది అంటుకోవటానికి వీలుగా ఒక చిన్న గూడు లాంటిది కట్టాలన్నమాట.
ఓ
కట్టేస్తే మనకి అది కాకుండా
గాలికి అవునవును ముందు అంటుకోవాలి కదా.
అంటుకోవాలి కదా.
కుంపటి రాసుకునే లోపల మనం కొంచెం ముగ్గేసుకుని చిక్కుడుకాయలు రథం చేసుకుని కుంపటి కాగా ఇది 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 అంటుకోవాలి, మనకి పాయసం ఉడకాలి, పనులు ఉన్నాయి కదా.
కొంత టైం తీసుకుంటుందండి. అవునవును, ఓకే,
ఈ లోపల మనం మిగిలిన పనులు చేసుకోవచ్చు.
అలాగే రమ్మగారు. ఒక్కసారి ratha saptami స్పెషల్ ఒక్కసారి.
ratha saptami సూర్యారాధనలో భాగంగా ఈ రోజున పూర్తిగా ఉత్తరం వైపుకి వాలిపోతాడు సూర్యుడు, అన్ని డిగ్రీలు వచ్చేస్తాడనమాట. ఇవాళ నుంచి నడక చాలా స్పీడ్ ఎక్కుతుంది. ఇప్పటికే మనకి ఎండ వచ్చేసింది, ఇంకా బాగా ఎండలు పెరిగిపోతాయి.
అవునవును.
ఇంకొకటి రెండు ఇక్కడ వేసాం కదా, ఇక్కడ వేసాం, ఈ పక్కన కూడా అంటుకుంటుంది.
కర్పూరం ఏమన్నా?
మనకి చకచక కావాలిగా, ఒకటి ఒకటో రెండో వెయ్యి. ఈ పైన గాలి కదా, గబా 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 అంటుకుంటుంది.
అవును రమ్మగారు,
అది చాలు.
చాలా. కానీ చూడండి, ఎప్పుడు స్టూడియోలో ఉండే అక్కడ బయటకు వస్తే పక్షుల అరుపులు, కేకలు, బాబా కిలకిలా రావాలి, ఎంత బాగున్నాయో.
కిలకిలా రావాలి వినపడుతుంది. మొత్తం పోయి అంటుకుని చూసావా జయ?
అవును రమ్మగారు.
ఇదిగో ఒక ఇత్తడి గిన్నె పెడదాం ఇందులో. ఈ గిన్నెని కడిగి పెట్టుకోండి, తడి గిన్నె ఉండాలి.
ఓకే
ఇగో పాలు పోసేద్దాం ఇందులో. ఒక అర లీటర్ పాలు చేయ.
ఓకే అండి. రమ్మగారు పాలు పోసి పెట్టాము.
ఈ పాలు పొంగు రానివ్వాలి. ఈ లోపల మనం ఏం చేద్దామంటే చిక్కుడుకాయలు రథం చేసుకోవటము. బియ్యానికి ఇందులో మూడు గుప్పెళ్ళు బియ్యం వేస్తాం. అర లీటర్కి మూడు గుప్పెళ్ళే లెక్క, అంత అంతే.
సరిపోతుందండి. ఆహా,
దానికి కొంచెం నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి.
మూడు లెక్క ఏంటి రమ్మగారు, అట్లా ఏమన్నా ఉందా?
ఏదైనా శాస్త్రానికి మూడు గుప్పెళ్ళు, దానికి నెయ్యి రాసేసి పక్కన పెట్టుకుంటే ఇది పొంగు వచ్చేటప్పుడు మనం వేసుకుంటాం అన్నమాట, అంతే.
మూడు చేస్తామండి. ఆహా, వేసేస్తాం,
పొంగి పొర్లి కుంపట్లో పడిపోక్కర్ల, పైకి వచ్చినప్పుడు వేసేస్తే సరిపోతుంది, అంతే.
సరిపోతుంది. మరి మనం రథం చేసేసుకుందామండి రమ్మగారు.
చేద్దాం. పాలు పొంగుతున్నాయి. ఈ పాలు పొంగేటప్పుడే సూర్యనారాయణమూర్తి తండ్రి, నీ దయ వల్ల మా జీవితం, మా ఇల్లు వాకిలి, మా రాష్ట్రం, దేశం అన్నీ కూడా పాలు పొంగినట్టు సిరులు పొంగాలి, ఎంతో బాగుండాలి అందరికీ.
అంతే.
ఓ దండం పెట్టుకోవటం. సూర్యుడు చక్కగా కనపడుతున్నాడు చూడు మన వెనకాల నుంచి.
అవునండి, అవును,
ఓపెన్ ఎయిర్ చేయటం మంచి సరదాగా ఉంటుంది. కొంచెం టఫ్ టైం, టఫ్గా ఉంటుంది.
బాగుంది రమ్మగారు.
నిదానంగా పొంగుతుంది. ఇంత గాలి లేకపోతే ఈ పాటికి అయిపోయేది.
అవునవును
ఇక్కడ గాలి ఎక్కువయ్యేసరికి స్టవ్ మీద అయితే మొత్తం ఇలా భళ్ళమని వచ్చేస్తాయి.
అవునవును.
కుంపటి నిదానంగా వస్తుంది కదా, చూడు తాపిగా లేస్తుంది, స్లో మోషన్లో వస్తుంది సినిమాటిక్గా.
కొంచెం కొంచెం పైకి
వేసైనా పాలు పొంగు ఒకటి,
వేసేయండి రమ్మగారు. ఒకటి.
మళ్ళా రెండో పొంగు రానిచ్చి రెండో వేస్తాం స్టవ్ మీద అయితే. కుంపటి కాబట్టి అంత రాకపోవచ్చు, అందుకని వేసేద్దాం. మూడు చిటికలు తీసివేయి నువ్వు కూడా. చిటికెలు, చిటికంటే తెలుసా అది. దీని మీద మూత పెట్టి తాపీగా నిదానంగా ఉడకనిద్దాము. ఈ లోపల మనం పూజ ఏర్పాటు చేసుకుందాం.
అలానే రమ్మగారు. రమ్మగారు
జయ ఇక బియ్యం అన్నం ఉడికిపోయింది జయ చూడు.
కనిపిస్తుందా?
అవునండి.
దగ్గరకు వచ్చేసింది కదా.
హ్మ్.
మెతుకు ఉడికిపోయినాక ఏమైనా చూడు, మన మామూలు పరమాన్నానికి బాగా చిమడు ఉడికిపోతుంది అన్నం.
అవును. చూడండి మెతుకులు మెతుకు
ratha saptami పాయసం మాత్రం ఒక రవ్వ బిరుసుంటుంది.
హుహు.
పూర్తి పాలతోటి ఉడికే అన్నము టైం పడుతుంది.
అవును.
కొంచెం తడి ఉండగానే బెల్లం వేసేద్దాము. ఒక మూడు గుప్పెళ్ళు అన్నం వేసాం, బియ్యం వేసాం కదా మనం, మూడు నాలుగు గుప్పెళ్ళైనా వేసుకోవాలి బెల్లం.
హ్మ్. అవును. అవును. కొంచెం ఎక్కువేయాలి కదా!
వేసేస్తున్నాం.
ఆ! వేసేయండండి.
మామూలుగా మనం కరగబెట్టి వేసుకుంటున్నాం, కొంచెం మంచి బెల్లం చూసుకుని వేసుకుంటే ఇది విరిగిపోకుండా ఉంటుంది.
హ్మ్. అవును.
ఒక్కసారి పైకి కిందకి కదిపేసి ఒక నాలుగు నిమిషాల పాటు దీన్ని ఉండనిస్తే
హ్మ్. అదే మీ నిదానంగా కలిసిపోతుంది.
కలిసిపోతుంది. ఒకసారి కలిపేద్దాం.
హ్మ్.
పాయసం పూర్తిగా పక్కమైంది. నెయ్యి గిన్నె ఉంది చూడు, కొంచెం అందుకు కొద్దిగా నెయ్యి వేద్దాం జయ.
హ్మ్.
ఇందులో మనం ఏలక్కొళ్ళు ఏమి వేయం కదా, నెయ్యే పొయ్యి మీద ఉండగా వేయటం, మళ్ళీ దింపాక మళ్ళీ ఒక నెయ్యి చొక్కేసి చూపించడం.
అవేమి వేయం. హ్మ్. కొంచెం.
ఈ లోపల మనం చిక్కుడుకాయలు రథం చేసుకుందామా?
అట్లనేనండి. రమ్మగారు?
ఏడు గుర్రాలు సూర్యుడికి, అందుకని ఏడు ఇవి తీసుకుంటాం, చిక్కుడుకాయలు తీసుకుంటాం.
హ్మ్. చిక్కుడుకాయలు.
సమాన సైజులో ఓ రెండు మొదట పుల్లలు, రెండు కాదు మనకి కావాలి మరి కాసేపు నాలుగు కావాలి.
హ్మ్. రథం కోసం అండి?
ఇవి పూచిక పుల్లలు జయ, టూత్ పిక్స్ తోటి కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఈవెన్ సైజులో కూడా ఉంటాయి.
హ్మ్.
గుచ్చటం అందులోకి కాయల్లోకి.
హ్మ్.
ఇప్పుడు ఇటు కూడా ఇది ఎటు పెట్టామో దీన్ని కూడా అటే పెట్టుకోవాలన్నమాట.
హ్మ్.
గింజలోకి గుచ్చితే గట్టిగా ఉంటాయి, కండలో కాకుండా.
అవును.
ఇది రథం అంటే రథం షేప్లో ఏం చెయ్యం, శాస్త్రానికి ఈ చిక్కుడుకాయల రథాన్ని చేస్తామన్నమాట.
హ్మ్. ఏడుకి లెక్కేంటి రమ్మగారు?
ఏడు గుర్రాలు,
ఆయన గుర్రాలని.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్య కశ్యపాత్మజం అని చెప్తారు.
హ్మ్.
ఇగో ఇలాగే దీని మీద నుంచి ఇటు రెండు పుల్లలు వచ్చి ఇలా నిల ఇలా నిలబెడుతుంది అన్నమాట.
హుహు. నుంచుంటుంది. ఓహ్! రథం లాగానే ఇంచుమించుగా.
అదే అదే షేప్లో వస్తుంది. అది మనకు నుంచోటం కోసమే, ఇది ఊరికే శాస్త్రానికి చేసేదే కానీ అంతకంటే పెద్ద విశేషమైన వ్యవహారం ఏమి ఉండదు ఇందులో.
హ్మ్. హ్మ్.
కాయ గట్టిగా ఉంటే ఈజీగా దిగిపోతుంది,
అవును.
లేకపోతే కొంచెం సతాయిస్తుంది. ఈ పుల్లల్ని కొంచెం సరిగ్గా అడ్జస్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఈ మూడింటిని చేసి ఇలా నిలబెడతాం దీని మీద.
హ్మ్. ఆహా!
రథం గోపురంలాగా వస్తుంది అంతే.
అదే. అదే.
ఇంకా ఇందులో ఏవో పరమాద్భుతాలు ఏమీ ఉండవు. పైగా ఇది ప్రక్రియ కాదు.
అద్భుతంగా చేసే ప్రక్రియ కాదు. హ్మ్.
రెండోది ఏంటంటే ఇది ఒక విధానం ప్రకారం మనం ఆయన్ని ఇక్కడ కూర్చోబెడతాం. ఈ కింద ఏదైనా ఎత్తుగా పెట్టుకుంటే కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట.
హుహు.
మన దగ్గర సూర్యప్రతిమ ఏదైనా ఉంటే పెట్టుకుంటాం జయ.
ఆ!
చాలా సాధారణంగా ఎవరి దగ్గర సూర్యుడి ప్రతిమలు అవి ఉండవు.
అవును.
మనం ఈ చిక్కుడుకాయల రథమే నీకు చేత వచ్చినా చేత రాకపోయినా ఎలా ఉన్నా సరే ఇదే మన రథం.
హ్మ్. అంతే.
దీని మీదకే మనము ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు కదా, మన వెనకాలే సూర్యుడు ఉన్నాడు.
హ్మ్.
ఆ వెనకాలన్న సూర్యనారాయణ మూర్తిని ఈ చిక్కుడుకాయల రథం మీదకి ఆహ్వానిస్తాం, ఇక్కడికి రానైనా అని చెప్పి.
హ్మ్. చక్కగా దీన్ని అలంకరించుకోవటమే రథాన్ని.
ఇంకా పువ్వులు, నువ్వు ఇంకా పువ్వులు పెట్టి పువ్వులతోటి ఏం చేసినా చెయ్యొచ్చు. మనం బ్యూటిఫికేషన్ కోసం చేయట్లేదు, జస్ట్ విధానం చెప్పుకుంటున్నాం అంతే కదా.
హ్మ్. అంతే. ఆ!
మనం ఏదైనా అలంకారాలు చేసి అలా వీడియోలు తీసేటప్పుడు మనం ఏటా చేసినా చేయకపోయినా బోల్డ్ అని వేషాలు వేస్తాం, అవేం వేయట్లేదు ఇప్పుడు.
హ్మ్.
మనం ఒక చిన్న పసుపు వినాయకుడిని కనుక చేసి పెట్టుకుంటే, అంటే ఏది ప్రతిమా విశేషం లేదని మనకు ఇది లేకుండా పసుపుతోటి ఒక చిన్న వినాయకుడిని చేసుకుంటే గౌరీదేవిని కానీ చేస్తే సరిపోతుంది.
<chuckles> హ్మ్. ఆ! ఆ!
మన దగ్గర ఈ అరసవెల్లి సూర్యనారాయణ మూర్తిది ఏదైనా ప్రతిమా విశేషం అలా ఉన్నాయనుకో అవి పెట్టుకోవచ్చు.
అవి కూడా పెట్టుకోవచ్చు.
తర్వాత ఈ కోణార్క సూర్యుడు అలా ఉంటాడు మన దగ్గర, కొంతమంది ఇళ్లలో ఉంటాడు కదా, అప్పుడు కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్. అవునండి.
చిన్న గౌరీ
హ్మ్.
అదే ఇప్పుడు హరిద్రాబింబంలోనే అంటే పసుపు ముద్దకే మనం సూర్యుడిని పిలుస్తామన్నమాట.
హ్మ్. హుహు.
అందులోకి దీపానికి కూడా చిన్న అలంకారం చేద్దాము.
హ్మ్.
మనం ఇట్లా వాకిట్లో చేసుకునేటప్పుడు నిలువు ఒత్తి కనుక వేస్తే ఇట్లా ఇది కొండెక్కకుండా ఉంటుంది.
హ్మ్. హుహు.
పక్కకు పెట్టిన ఒత్తి పడిపోతుంది, అంటే వెళ్ళిపోవచ్చు, కానీ గాలికి నిలువు ఒత్తి నుంచుంటుంది అనమాట.
నిలువు ఒత్తి వెళ్ళదు.
ఎంత గాలి వస్తుందో చూడు. ఆదిత్య హృదయం కానీ నవారి స్తోత్రం కానీ సూర్యమండల స్తోత్రం కానీ ఏది చదువుకుంటే అది చదువుకోవటం.
హ్మ్. ఓకే.
ఆగట్లేదు ఆగట్లేదయ్యా.
హ్మ్.
ఇదిగో దీపారాధనకు ఒక పువ్వు, సూర్యుడికి కొన్ని పుష్పాలు.
హ్మ్.
సర్వదా జయమంగళం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రేగం స్మరామి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం ఇందీవరస్యామో హృదయస్థో జనార్దనః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. సప్తమ్యాం ratha saptami నామ పుణ్యతిథౌ భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ సూర్యనారాయణ దేవతాముద్దిశ్య శ్రీ సూర్యనారాయణ దేవతా ప్రీత్యర్థం ratha saptami పూజాంగ అహం కరిష్యే. తదంగ కలసారాధనం కరిష్యే ఏదో చేస్తాము.
హ్మ్.
కలసాలు ముఖాలు విష్ణువులు అన్నీ చేసేసినట్టే. ఇదిగో నీళ్లు ఉన్నాయి కాబట్టి ఇంక ఇబ్బంది లేదు. దండం పెట్టుకో జయ.
ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయవ పుర్ధృత శంఖచక్ర. సూర్యుడికి పన్నెండు నామాలు ఉన్నాయి. ద్వాదశ నామావళి చెప్తారు. ఈ నెల రోజులు కూడా చదువుకోవచ్చు. మిత్రాయ నమః, రవయే నమః అని చెప్తారు. ఈ పన్నెండు నామాలు ఒక మాట చదువుకోవటం. తర్వాత ఇప్పుడు మనం పాయసం పక్క దగ్గర పెట్టుకున్నాం కదా, దీన్ని మనకి చిక్కుడాకులు కనుక దొరికితే ఒక పళ్ళెంలో చిక్కుడాకులు పరిచి
అవునండి, అందులో పెట్టుకోవటమా?
అందులో పెట్టి నివేదన చేసేస్తామన్నమాట. ఈ సీజన్ వచ్చేసరికల్లా చిక్కుడాకులు ఒక రకంగా అవుతాయి జబ్బుగా.
అవును రమ్మగారు, ఎక్కడ చూసినా ఇలానే కనిపిస్తా ఉన్నాయండి.
అవును, ఐదు ఆకుల్లో పెడతాం జయ, ఏడాకుల్లో పెట్టుకుంటాము అట్లా అన్నమాట. మిత్రాయ నమః. ఈ నామాలు చదువుకుంటే మంచిది జయ. ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. మనం ఏదైనా పళ్ళు అవి పెట్టదలుచుకుంటే అవి కొబ్బరికాయ కొడితే అది. నిజానికి ఇవన్నీ ఊరికే మనం చేస్తున్నాం కానీ పాయసమే ముఖ్య నివేదన.
ప్రధానం
ఓం భూర్భువస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్ ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. తత్వం తత్వేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. భాస్కరాయ నమః. తాంబూలం సమర్పయామి. ఓం ఆదిత్యాయ నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. శ్రీకాంతాయ కళ్యాణనిధే నిధేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ratha saptami పూజా విధానం అంటే ఏదో విశేషంగా చేయాలనుకోవద్దు. పాయసం చేయటం చాలా ముఖ్యం. పొంగే పాలల్లో బియ్యం వేసి పాయసాన్నం వండటం, కొంచెం సూర్య ప్రతిమ సూర్యబింబం కనపడే చోట ఒకసారి నమస్కారం చేసుకుని నివేదన చేయటమే. చిక్కుడుకాయలు రథం చేసుకుంటామా, చిక్కుడాకులు దొరుకుతాయా, వాటికంటే మన లోపల ఆస్థ చాలా ముఖ్యం.
చాలా ముఖ్యం.
ఇంత వివరంగా నేనేం పెద్ద వివరంగా చేయలేదు, ఒక మాదిరిగా చేసాం. ఇంత మాత్రం చేసినా సరే మనకి లోపల ఉండటం, పగలు భోజనం చేసి సాయంకాలం ఉపవాసం చేయటమే దీని లక్షణం అన్నమాట. ఇదిగో మన చిక్కుడాకుల్లో ప్రసాదం తిని చూడు.
ప్రసాదం కుంపట్లో చేసిన ప్రసాదం.
ఈ మాఘమాసం అంతా ఏమీ చేయలేకపోయినా స్నానం చేసి సూర్యుడికి దండం పెట్టుకోండి చాలు.
అలాగే రమ్మగారు.